Hello everyone, welcome to our channel Axiom Online Academy. Achieve excellence with us. ఈరోజు అయితే మనం మరొక మంచి టాపిక్ తోటి వచ్చాం. లక్ష్యం, గోల్ గురించి. గోల్ ఎట్లా సెట్ చేసుకోవాలి, ప్రభుత్వ ఉద్యోగం సాధించడం నిజంగా నీ గోలా లేదంటే ఇంకేదైనా గోల్ ఉందా, అసలు గోల్ అంటే ఏంటి, ఆ గోల్ని ఎట్లా సెట్ చేసుకోవాలి, ఆ లక్ష్యాన్ని స్థిరంగా ఎట్లా కంటిన్యూ చేయాలి అనేటువంటి గోల్ సెట్టింగ్ గురించి అయితే ఈరోజు నేను వీడియో చేస్తున్నా. అది మీకు అందరికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, ఎస్పెషల్లీ ఫ్రెషర్స్కి మంచిగా ఉపయోగపడుతుంది. మనం కంప్లీట్ వీడియోలో చేయడానికంటే ముందైతే క్వశ్చన్ ఆఫ్ the day గురించి ఈరోజు ఒక క్వశ్చన్ అయితే చూద్దాం. అంతకంటే ముందు మన వీడియోలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో మన క్వశ్చన్లోకి అయితే వెళ్దాం. ఈ క్రింది వ్యాఖ్యలు పరిశీలించండి. స్టేట్మెంట్ వన్ ఇచ్చాడు. ఏమన్నాడు? భారత్లో గ్రామీణ పేదరికం ఎక్కువ, పట్టణ పేదరికం తక్కువ. కనిపించేటువంటి క్వశ్చన్ని ఒకసారి పాజ్ చేసి మీరైతే ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ఈ క్రింది వ్యాఖ్యలు పరిశీలించండి. భారత్లో గ్రామీణ పేదరికం ఎక్కువ, పట్టణ పేదరికం తక్కువ. గ్రామీణ పేదరికం ఎక్కువ, పట్టణ పేదరికం తక్కువ. నెక్స్ట్ ఏమంటుండు చదవండి. తెలంగాణ రాష్ట్రంలో గ్రామీణ పేదరికం తక్కువ, పట్టణ పేదరికం ఎక్కువ. చూడండి స్టేట్మెంట్ వన్, భారత్లో గ్రామీణ పేదరికం ఎక్కువ, తెలంగాణ రాష్ట్రంలో పట్టణ పేదరికం ఎక్కువ అంటుండు. ఒకటి మాత్రమే సరైంది, రెండు మాత్రమే సరైనవి, ఒకటి రెండు సరైనవి, ఒకటి రెండు సరికావు. చూడండి ఈ రెండు స్టేట్మెంట్స్, భారత్లో గ్రామీణ పేదరికం ఎక్కువ, పట్టణ పేదరికం తక్కువ. తెలంగాణ రాష్ట్రంలో గ్రామీణ పేదరికం తక్కువ, పట్టణ పేదరికం ఎక్కువ. ఎస్, రెండు రైట్ ఆన్సర్స్. ఏంటి అంటే భారత్లో గ్రామీణ పేదరిక శాతం ఎక్కువ ఉంది, తెలంగాణ రాష్ట్రంలో పట్టణ పేదరిక శాతం ఎక్కువగా ఉంది. కాబట్టి ఆన్సర్ ఏంటిది? ఒకటి రెండు సరైనవి. నెక్స్ట్ మనం ఒరిజినల్ వీడియోలోకి అయితే వెళ్దాం, చూద్దాం. లక్ష్యం, గోల్ సెట్టింగ్ ఏంటి అంటే చూడండి, ప్రతి వ్యక్తికి కూడా ఒక గోల్ అంటూ తన లైఫ్లో సాధించాల్సినటువంటి గోల్, అంబిషన్ అంటాం, గోల్ అంటాం, లక్ష్యం అంటాం. ఖచ్చితంగా ప్రతి వ్యక్తికి ఒకటైతే ఉంటుంది, తన జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అని అనుకుంటాడు. ఏంటి మరి అవి, అసలు ఆ లక్ష్యం అంటే ఏంటి అంటే ఒకసారి చూడండి. నేను జీవితంలో సాధించవలసింది ఏం సాధించాలనుకుంటున్నా, అది కూడా ఒక లక్ష్యం, గోల్. నాకంటూ ఒక గుర్తింపును తెచ్చిపెట్టేది, అంటే ప్రతి మనిషి కూడా తనకంటూ ఒక గుర్తింపు కావాలి అని అనుకుంటాడు. ఆ గుర్తింపును తెచ్చిపెట్టేది తన గోల్గా స్వీకరిస్తాడు. నెక్స్ట్ మన సంతకానికి ఒక విలువను చేకూర్చేది గోల్గా స్వీకరిస్తాడు. అంటే మన సంతకానికి ఒక విలువ కావాలి, దానికి ఒక విలువను జోడించాలి.
అలాంటి దాన్ని లక్ష్యంగా స్వీకరిస్తారు. నెక్స్ట్ మన జీవితానికి ఒక సార్థకత కల్పించేది, మన సమాజంలో మన విలువను పెంచేది, మనం ఇప్పుడు ఉన్నటువంటి స్థాయి నుంచి మరొక స్థాయికి తీసుకెళ్లేది, మన సమాజంలో సమాజంలో మన విలువని ఒక స్టెప్ నుంచి మరొక స్టెప్కు పెంచగలిగేది, ఇవన్నీ చేయగలిగేదాన్ని లక్ష్యం, గోల్ అని మనం పిలుస్తాం. సాధారణంగా ఒక వ్యక్తికి ఉండే జీవిత లక్ష్యాలు ఏమేమి ఉంటాయి జనరల్గా, ఇన్ జనరల్గా అని చూద్దాం. ఏముంటాయి? ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించడం, లేదంటే ఒక స్వయం ఉపాధితో సొంతంగా బిజినెస్ మ్యాన్ కావడం, లేదంటే క్రేజీ ఉన్న ఏదన్నా ఒక రంగాలను ఎంచుకోవడం, అంటే కళలు, సినిమా, సాహిత్యం, డ్యాన్స్ ఇట్లాంటివి. నెక్స్ట్ ప్రజాసేవకుడు, అంటే ఒక ఎన్జిఓనో ఏదైనా స్వచ్ఛంద సంస్థను స్థాపించుకొని దాంతో ప్రజాసేవకుడు అని పిలిపించుకోవడం, లేదంటే రాజకీయ రంగం ద్వారా పదవులను ఎమ్మెల్సీనో ఎమ్మెల్యేనో లేకుంటే ఇంకేదన్నా మంత్రి పదవులు ఏదో ఒకటి. అంటే ఒక ప్రతి వ్యక్తికి ఒక లక్ష్యం ఉంటాయి. లేదంటే ప్రైవేట్ రంగంలో ఏదన్నా సాఫ్ట్వేర్ కానీ ఇట్లాంటి ఉద్యోగం సాధించాలి, ప్రభుత్వ ఉద్యోగం, లేదంటే స్వయం ఉపాధి, బిజినెస్ మ్యాన్, క్రేజీ కళలు, ప్రజాసేవకుడు కావాలని, లేదంటే రాజకీయ రంగం ద్వారా మంచి పదవులు సాధించాలని ఏదో ఒక గోల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మరి ఈ ఈ ఈ ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి వాటిల్లో నీ గోల్ ఏంటి? అసలు నీ లైఫ్కి ఉన్నటువంటి నువ్వు ఎంచుకున్నటువంటి గోల్ ఏంటి? నీ లైఫ్కి ఏం లక్ష్యాన్ని నువ్వు నిర్దేశించుకున్నావు? నెక్స్ట్ అసలు లక్ష్యం ఎప్పుడు జన్మిస్తుంది, ఎప్పుడు జనిస్తుంది? ప్రతి మనిషిలో ఏదో ఒక టైంలో ఎప్పుడొకప్పుడు ఒక స్పార్క్ జనిస్తుంది. ఆ స్పార్క్లో నుంచి లక్ష్యం పుడుతుంది. ఏంటి ఆ స్పార్క్ అంటే ఒకసారి ఇక్కడ చూడండి, లక్ష్యం ఎప్పుడు జన్మిస్తుంది, ఆ స్పార్క్లో నుంచి గోల్ జన్మిస్తుంది. ఎప్పుడు ఎలాంటి సంఘటనలు ఎదురైనప్పుడు గోల్ జన్మిస్తుంది చూడండి. చిన్ననాటి సంఘటనలు స్ఫూర్తి కలిగిస్తాయి. చిన్నప్పుడే మనం ఏదైనా ఒక సంఘటనలు చూసినప్పుడు, ఒక డైనమిక్ ఆఫీసర్ని చూసినప్పుడు, లేదా ఏదన్నా ఒక మంచి సంఘటన చూసినప్పుడు నీ స్ఫూర్తి రగిలిస్తాయి, నేను కూడా ఇలా కావాలి. లేదంటే ఒక క్రికెట్ ఆడేటప్పుడు నేను కూడా ఒక క్రికెట్ బ్యాట్స్మెన్ ఇట్లా కావాలి. చిన్నప్పుడే మనం క్రికెట్ చూసినప్పుడు, లేదా ఇంకేదైనా గేమ్ ఆడే ఒక బాక్సర్ని చూసినప్పుడు, ఒక ఫుట్బాల్ అతను ఆడే అతను చూసినప్పుడు నేను కూడా ఇట్లా కావాలి అని ఒక గోల్ జన్మిస్తుంది. నెక్స్ట్ ఎవరైనా మంచి డైనమిక్ ఆఫీసర్ పనితీరు చూసినప్పుడు, ఒక ఆఫీసర్ని ఒక ఆఫీసులోకి పోతాం, అతను పనిచేసే విధానం, లేదా ఒక కలెక్టర్, ఒక జిల్లా కలెక్టరో, లేదా ఇంకేదైనా ఒక ఎంఆర్ఓనో, లేదా ఇంకేదన్నా ఒక వ్యక్తి పనిచేస్తున్నప్పుడు, ఒక ఆఫీసర్ చే అతను పని చేస్తున్నప్పుడు చూసినప్పుడు మనలో ఒక స్పార్క్ జన్మిస్తుంది. అబ్బా నేను కూడా ఇలాంటి ఆఫీసర్ కావాలి, నేను కూడా ఇట్లా నేను ఒక పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో జాయిన్ అయ్యి ఇట్లా పని చేయాలి అనే ఆలోచన స్పార్క్ జన్మిస్తుంది. అప్పుడు కూడా గోల్ సెట్ చేసుకోవచ్చు. అంటే అప్పుడు కూడా గోల్ అనేది, లక్ష్యం అనేది జన్మిస్తుంది. మంచి ప్రజాసేవకులను కలిసినప్పుడు, కొంతమంది స్వచ్ఛంద సేవ చేసుకుంటూ ప్రజాసేవ చేసుకుంటూ మంచి ప్రజాసేవకులు ఉంటారు. వాళ్ళ ఎగ్జాంపుల్ కైలాష్ సత్యార్థి కానీ ఇట్లా ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళని చూసినప్పుడు మనలో కూడా ఒక ఏదన్నా ఒకటి సాధించాలి, మనం కూడా ఏదో ఒకటి చేయాలి సమాజానికి అని ఒక స్పార్క్ వస్తుంది. అప్పుడు కూడా గోల్ జనిస్తుంది. నెక్స్ట్ విజయం సాధించిన విజేతల పరిచయాలు. కొంతమందిని మనం విజేతలను కలిసినప్పుడు, వాళ్ళని పరిచయం అయినప్పుడు ఆ వీళ్ళు ఎంత మంచిగా సక్సెస్ అయ్యారు, మనం కూడా సక్సెస్ కావాలి, మనం కూడా ఒక గోల్ సెట్ చేసుకోవాలి, ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి అనేటువంటి స్పార్క్ లక్ష్యం జనిస్తుంది. ఇంకెప్పుడు లక్ష్యం జనిస్తుంది అంటే మంచి స్ఫూర్తి అందించి ఏదైనా బుక్స్ కొన్నప్పుడు. చూడండి, నా ఎక్స్పీరియన్స్ చెప్తా ఇక్కడ ఒకటి. నేను అరౌండ్ టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత హాలిడేస్లో విజయానికి ఆరో మెట్టు అని చెప్పేసి యండమూరి వీరేంద్రనాథ్ బుక్ ఉంటుంది. ఆ బుక్ నాకు ఎక్కువ ఇన్స్పైరింగ్ చేసినటువంటి బుక్ అంటే అదే. నాకు చిన్నప్పుడు ఒక మా రిలేటివ్ అతను ఆ బుక్ అందించాడు. అది నాకు మంచి స్పార్క్ అందించి నన్ను నిరంతరం మోటివేట్ చేసే బుక్ అది. అంటే అందరికీ అదే మోటివేట్ చేయాలని కాదు, ఒక్కొక్కరికి ఒక్కో టైంలో ఒక బుక్ మంచి ఇన్స్పైరింగ్ అనిపిస్తుంది. నాకైతే యండమూరి వీరేంద్ర వీరేంద్రనాథ్ సార్ రచించినటువంటి విజయానికి ఆరో ఆరో మెట్టు అనేటువంటి బుక్ మంచి స్ఫూర్తిని అందించింది. నాకు అది జీవితకాల సరిపోను ఫౌండేషన్ని అందించింది. మీకు కూడా ఏదన్నా ఒక మంచి బుక్స్ చదువుతున్నప్పుడు నేను కూడా ఇట్లా సాధించాలి, ఇట్లా లక్ష్యం చేరుకోవాలి అని మంచి స్ఫూర్తి అందిస్తాయి. అట్లాంటి మంచి బుక్స్ నుంచి కూడా లక్ష్యాలు జనిస్తాయి. నెక్స్ట్ ఏదన్నా మంచి విజేతలు విజేతల యొక్క జీవిత చరిత్రలు చదివినప్పుడు కూడా చాలామంది గొప్ప గొప్ప విజేతలు స్పోర్ట్స్లో కానీ లేదంటే గవర్నమెంట్ ఉద్యోగాలు సాధించినటువంటి వాళ్ళు, ఎస్ఆర్ శంకరన్ అని ఒక అద్భుతమైన ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు. ఆయన జీవిత చరిత్ర చదివితే మనకి ఎంతో అంటే మంచి ఇన్స్పైరింగ్ అనిపిస్తుంది. ఇట్లా వాళ్ళ విజేతల జీవిత చరిత్ర అనిపించినప్పుడు కూడా, చదివినప్పుడు కూడా మనకి గోళ్ళు, లక్ష్యాలు జన్మిస్తూ ఉంటాయి. నెక్స్ట్ మన ఫ్రెండ్స్ విజయాలు సాధించినప్పుడు మన పక్కనే మన నైబర్ ఉండి మన బెస్ట్ ఫ్రెండ్స్ లేదా మన ఫ్రెండ్స్ మనతో పాటు తిరిగి మంచి ఒక ఐఏఎస్ సివిల్ సాధించినప్పుడు లేదంటే ఇంకేదన్నా రంగంలో మంచి విజయం సాధించినప్పుడు వాళ్ళ నుంచి కూడా మనకి మోటివేషన్ అందిస్తుంది. మనం కూడా ఇలాంటి లక్ష్యాన్ని సాధించాలి అని ఒక గోల్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా తల్లిదండ్రులని స్ఫూర్తిగా తీసుకున్నప్పుడు చాలామంది పేరెంట్స్ని స్ఫూర్తిగా తీసుకుంటారు. చాలామంది తల్లిదండ్రులు తమ కాయ కష్టంతో పిల్లల్ని చదివించాలని, వాళ్ళని పెరిగి పెద్ద చేయాలని, వాళ్ళని ప్రయోజకులు చేయాలని కష్టపడుతూ ఉంటారు. వాళ్ళు పడే నిరంతర కష్టాన్ని వీళ్ళు ఎవరైతే వచ్చేటువంటి తరాల వాళ్ళు ఉన్నారో, పిల్లలు ఉన్నారో, వాళ్ళు మా పేరెంట్స్ ఇంత కష్టపడుతున్నారు, వాళ్ళ కోసమైనా నేను ఏదో ఒకటి సాధించాలి, జీవితంలో గెలవాలి అనే లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుంటారు. అలాంటి సందర్భాల్లో కూడా లక్ష్యం జన్మిస్తుంది. నెక్స్ట్ కొన్నిసార్లు ద్వేషంతో, కసితో లక్ష్యం ఏర్పడుతుంది. ఇది సైకాలజీలో వస్తుంది. కొన్నిసార్లు కొంతమంది పర్సన్స్ చేత మనం అవమానించబడతాం. ఏ వీడేం సాధిస్తాడరా, వీడికి సివిల్స్ ప్రిపేర్ అయ్యటం వస్తుందా, లేదా వీడికి గ్రూప్ వన్ రాయటం వస్తుందా, వీడికి గ్రూప్ టూ వీడితోటి అచీవ్ చేయటం వస్తుందా అని చెప్పేసి హేళనగా మాట్లాడుతుంటారు. లేకపోతే వీడు సర్కారు నౌకరు ఎందుకు కొడతాడు, వీడికి అసలు చదవటం వస్తుందా అని కొంతమంది హేళన చేస్తుంటారు, అవమానిస్తుంటారు. అట్లాంటి అవమానాల్లో నుంచి మనలో కసి పెరుగుతుంది, మనలో సాధించాలన్న తపన పెరుగుతుంది, ఒక లక్ష్యం ఏర్పడుతుంది. ఆ లక్ష్యంతో మనం వాళ్ళు అందించినటువంటి అవమానాన్ని స్పిరిట్గా తీసుకొని మనం గోల్ రీచ్ అయ్యే వరకు అది ఇంధనంగా పనిచేస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో మనకు లక్ష్యాలు అనేవి జన్మిస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఇంకా గోల్ సెట్టింగ్ సంబంధించి, లక్ష్యానికి సంబంధించి ఇంకా ఏమున్నాయో చూద్దాం మనం. మరి ఇప్పటి వరకు లక్ష్యం అంటే ఏంది, లక్ష్యం ఎప్పుడు జన్మిస్తుంది అని చెప్పుకున్నాం. మరి నీ లక్ష్యం ఏంటి? నువ్వు గోల్ సెట్ చేసుకున్నావా? లైఫ్లో నీకంటూ ఒక గోల్ ఉందా? ఒకవేళ కానీ ఇప్పటి వరకు నీకు ఎలాంటి గోల్ లక్ష్యం లేకపోతే నువ్వు ఇమీడియట్గా ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకో. ఏదో ఒక లక్ష్యం, ప్రభుత్వ ఉద్యోగం అనే కాదు, ప్రభుత్వ ఉద్యోగంలో జాయిన్ అవుదాం అనుకుంటున్నావా, లేదంటే ప్రైవేట్ సాఫ్ట్వేర్ రంగమా, లేదంటే కళలా, లేకపోతే రాజకీయాలా, ఏదో ఒక రంగాన్ని అయితే నువ్వు నిన్ను నువ్వు జీవితంలో ప్రూవ్ చేసుకోవడానికి ఒక లక్ష్యాన్ని ఇమీడియట్గా ఏర్పాటు చేసుకో. లక్ష్య సాధనలో అతి ముఖ్యమైనది లక్ష్యాన్ని స్థిరం చేసుకోవడం. లక్ష్యం సాధించడంతో పాటు ఆ లక్ష్యాన్ని నువ్వేం చేయాలి? స్థిరం చేసుకోవాలి. అంటే ఆ లక్ష్యాన్ని బలంగా అనుకోవాలి నువ్వు. అంటే ఈ రోజు ఒక లక్ష్యం అనుకొని, రేపు ఒక లక్ష్యం అనుకొని, ఎల్లుండి ఒక లక్ష్యం అనుకొని, ఇట్లా లక్ష్యాన్ని నిరంతరం మార్చుకోవద్దు. నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించే వరకు, రీచ్ అయ్యే వరకు ఆ లక్ష్యాన్ని స్థిరం చేసుకోవాలి. దాన్ని బలమైన లక్ష్యంగా స్థిరంగా ఒకటే లక్ష్యాన్ని సుస్థిరం చేసుకోవాలి. నెక్స్ట్, నువ్వు ఏం అవ్వాలనుకుంటున్నావో ముందే నిర్ణయించుకో, అదే నీ లక్ష్యం అవుతుంది. నువ్వు ఒక గవర్నమెంట్ ఆఫీసర్ అవ్వాలనుకుంటున్నావా, లేదా ఒక కలెక్టర్, జిల్లా కలెక్టర్ అవ్వాలనుకుంటున్నావా, లేదా ఒక ఎంఆర్ఓ అవ్వాలనుకుంటున్నావా, లేకపోతే ఒక మంత్రి అవ్వాలనుకుంటున్నావా, ఒక ఎమ్మెల్యే అవ్వాలనుకుంటున్నావా, నువ్వు ఏం అవ్వాలనుకుంటున్నావో ముందే స్థిరంగా నిర్ణయించుకో. ఒకవేళ నువ్వు స్థిరంగా లక్ష్యం, గోల్ నిర్ణయించుకోలేకపోతున్నావు, నీకంటూ ఏం గోలో ఒక క్లారిటీ లేదనుకో, నువ్వు నీ చుట్టుపక్కల విజయం సాధించిన విజేతలు, లేదా నీ తల్లిదండ్రులు, లేదా నీ స్నేహితులు, లేదా మంచి ఉపాధ్యాయులు, లేదా ఇక్కడ కోచింగ్ ఇచ్చేటువంటి కోచింగ్ ఉపాధ్యాయులు, నీ చిన్ననాటి టీచర్సు, ఫ్రెండ్సు, ఇలాంటి వాళ్ళ దగ్గర నుంచి సలహాలు తీసుకో. అంటే నీ అభిరుచికి తగ్గ గోల్ ఏంటిదో, నీ ఇంట్రెస్ట్ తగ్గ గోల్ ఏంటిదో ఒకదాన్ని నిర్ణయించుకో. అయితే ఈ లక్ష్యం నిర్ణయంలో అతి ముఖ్యమైనది, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే అభిరుచి, టేస్ట్ అంటాం, ఇంట్రెస్ట్ అంటాం. చాలామందికి డ్యాన్స్ వేయడంలో ఇంట్రెస్ట్ ఉంటుంది. అతన్ని తీసుకొచ్చి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ చే చేయించామనుకోండి, రిజల్ట్స్ రాకపోవచ్చు. చాలామందికి సాంగ్స్ పాడటంలో ఇంట్రెస్ట్, అభిరుచి ఉంటుంది. అతన్ని తీసుకొచ్చి సాఫ్ట్వేర్ రంగంలో సాఫ్ట్వేర్ నేర్చుకో అని చెప్పేసి మనం అన్నాం అనుకోండి, రిజల్ట్స్ అంత బాగా రాకపోవచ్చు. ఇంకా చాలామందికి కొంతమందికి బాగా టీచింగ్ చెప్పడంలో నైపుణ్యం ఉంటుంది, బాగా అతనికి టీచింగ్ విద్యార్థులకి చెప్పాలనే నైపుణ్యం, ఇంట్రెస్ట్ ఉంటుంది. అతనికి జేఎల్ఓ, డిఎల్ఓ లేదా ప్రొఫెసర్ పిహెచ్డి చేసి ఆ రంగంలో మనం ప్రోత్సహిస్తే ఖచ్చితంగా అతని లక్ష్యం చేరుకుంటాడు. అందుకే నీలో ఉన్న టాలెంట్ ఏంటి, నీలో ఉన్న అభిరుచి ఏంటి, నీకు ఏది ఇంట్రెస్ట్, నీకు ఇంట్రెస్ట్ ఉన్న దాన్ని నువ్వు గోల్గా సెట్ చేసుకుంటే తొందరగా రీచ్ అవుతావు, ఖచ్చితంగా ఆ రంగంలో నువ్వు నైపుణ్యం సాధిస్తావు. కానీ నీకు ఇంట్రెస్ట్ లేని ఆ రంగాన్ని నువ్వు గోల్గా పెట్టుకుంటే తరచూ వైఫల్యాలు ఎదురైతే అది జీవితకాలం నీకు బర్డెన్గా అనిపిస్తుంది. ఏ పనైనా నీకు జీవితకాలం బర్డెన్ అని ఎప్పుడు అనిపించదు. నీకు ఇంట్రెస్ట్ ఉన్న పని, నీలో నీకు క్రేజీ ఉన్న పని, నీకు తెలిసిన పని, నీకు నైపుణ్యం ఉన్న పని నువ్వు గోల్గా పెట్టుకుంటే సక్సెస్ అవుతూ అది నీకు జీవితకాలం బర్డెన్గా అనిపించదు. అందుకే నీలో ఏం అభిరుచి ఉందో తెలుసుకొని నీ అభిరుచి తగ్గ ఒక లక్ష్యాన్ని అయితే నువ్వు ఇమీడియట్గా ఏర్పాటు చేసుకో. మరి చాలామంది అయితే లక్ష్యం ఏర్పాటు చేసుకుంటారు, బాగానే ఉంటుంది, కానీ ఆ లక్ష్యం తరచూ మారుతుంది, మార్చుకుంటారు. ఇవాళ గ్రూప్ వన్ ఉద్యోగం ప్రిపేర్ అవుతా అంటాడు, రేపు గ్రూప్ టూ ఉద్యోగం ప్రిపేర్ అవుతా అంటాడు, ఎల్లుండి ఎస్ఐ ప్రిపేర్ అవుతా అంటాడు, తర్వాత ఇంకో రోజు సాఫ్ట్వేర్కి వెళ్ళిపోతాడు, తర్వాత ఇంకో రోజు రాజకీయాల్లోకి వస్తా అంటాడు. అంటే ఇట్లా తరచూ లక్ష్యం మారుతుంది. ఎందుకు మారుతుంది మరి అంటే అభిరుచి తెలుసుకోలేకపోవడం వల్ల. అంటే నీకు ఏ రంగంలో అభిరుచి ఉంది, నీకు ఏ రంగం సూట్ అవుతుందో తెలుసుకోక నువ్వు ఒక రంగాన్ని ఎంచుకుంటావు, దాంట్లో సక్సెస్ కాక మళ్ళీ ఇంకో రంగం, అది కూడా తెలుసు సక్సెస్ కాక ఇంకొక రంగం, అది కూడా ఇంట్రెస్ట్ లేక ఇంకొక లక్ష్యం. ఇట్లా మనలో ఉన్నటువంటి లక్ష్యం తరచూ మారుతుంది. అట్లా మారకుండా ఉండాలి లక్ష్యం. మరి లక్ష్యం కష్టసాధ్యమైనప్పుడు కూడా కొన్నిసార్లు మనకి అభిరుచి ఉంటుంది, కానీ అది కొన్నిసార్లు రీచ్ కావడం కష్టసాధ్యం కావచ్చు. అలాంటప్పుడు కూడా లక్ష్యం మారుతుంది. కాబట్టి నువ్వు ఈ రెండు విషయాన్ని అనాలిసిస్ చేసుకొని నీ లక్ష్యాన్ని కొంతకాలం స్థిరంగా ఒకే లక్ష్యాన్ని అనుకొని దాంట్లో దాన్ని సాధించడానికే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు ఏదో ఒక రోజు విజయం అయితే సాధిస్తావు. నెక్స్ట్, ప్రభుత్వ ఉద్యోగం సాధించడం నీ లక్ష్యమా? ప్రభుత్వ ఉద్యోగం కావడం నీ కల ఏంటి? సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగాలు రెండు రకాలు. నిజంగా నీకు ప్రభుత్వ ఉద్యోగమే సాధించాలి అని అనుకుంటే ప్రభుత్వ ఉద్యోగం అనేది రెండు రకాలు. ఒకటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు అంటే ఏంటి? యూపీఎస్సి సివిల్స్ అంటాం, యూపీఎస్సి ఇంకా సివిల్సే కాకుండా ఇతర కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు, పిఎస్సి కేంద్ర ప్రభుత్వ సంఘ సంస్థలు, S S C staff selection commission, C G L, C H S L, I A S Indian economic service, engineering service, banking, R B I, ఇట్లా రకరకాలైనటువంటి సెంట్రల్ జాబ్స్ ఉంటాయి. వాటిలో ఏదో ఒకటి ఎంచుకొని ప్రయత్నించవచ్చు. నెక్స్ట్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు, గ్రూప్స్ వన్ టూ త్రీ four, ఇంకా teachers, Gurukula, T R T R T, D S C, S I, constables, ఇంకా ఇవి కాకుండా అగ్రికల్చర్, ఇంకా రకరకాలైనటువంటి డిపార్ట్మెంట్స్లో చాలా మెడికల్, చాలా వాటిల్లో ఉద్యోగాలు నోటిఫికేషన్స్ అయితే పడుతుంటాయి. వీటిలో నీ సబ్జెక్ట్ నీ అభిరుచి తగ్గ ఏదో ఒక దాన్ని ఎంచుకొని లక్ష్యంగా గోల్ సెట్ చేసుకొని ప్రిపరేషన్ అయితే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వీటిల్లో కూడా రెండు రకాలు ఉంటాయి మళ్ళీ ప్రభుత్వ ఉద్యోగంలో కూడా. ఎట్లా? ఖచ్చితంగా ఇదే జాబ్ సాధించాలని స్పెసిఫిక్ ఒక గోల్, ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని గోల్. జనరల్గా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో ఉండాలి, నేను పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో ఏదో ఒక ఉద్యోగం సాధించాలి, ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనేది ఒక టైప్ ఆఫ్ గోల్. అట్లా కాకుండా స్పెసిఫిక్గా నేను గ్రూప్ టూ ఏ సాధించాలి, స్పెసిఫిక్గా నేను ఎంఆర్ఓని సాధించాలి, లేదా కలెక్టరే కావాలి, జిల్లా కలెక్టరే కావాలి, లేదా బ్యాంక్ ఆఫీసరే కావాలి, ఇట్లా స్పెసిఫిక్గా గోల్ ఉంటే అదే గోల్ ఎంచుకొని ఆ గోల్ రీచ్ అయ్యే వరకు ఒక two three years preparation continue చేయాలి. అట్లా కాకుండా ఒక ప్రభుత్వం ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనుకొని దాన్ని గోల్ సెట్ చేసుకొని ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయొచ్చు. ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగమే నీకిన గోల్ ఉంటే ప్రభుత్వ ఉద్యోగం ఎట్లా సాధించాలనో ఇంకా నేను ప్రతిరోజు కొన్ని వీడియోస్ అయితే చేస్తూ ఉంటే వాటిని ఫాలో కండి. చివరిగా ఈ గోల్ సెట్టింగ్ సంబంధించి చివరిగా కొన్ని ఒక ఇంపార్టెంట్ అయితే నోటీస్ చెప్తా చూడండి ఫ్రెండ్స్. లక్ష్యం సాధించడానికి కొంత లేట్ కావచ్చు, కానీ లక్ష్యం తరచూ మార్చడం వలన కొత్త లక్ష్యం చేరుకోవడానికి సాధించడానికి మరింత లేట్ కావచ్చు. అందుకే నువ్వు జీవితంలో విజేత కావాలంటే స్థిరంగా ఒకటే లక్ష్యం ఏర్పాటు చేసుకో. గుర్తుంచుకో మిత్రమా, లక్ష్యం ఏర్పాటు చేసుకోవడానికి ఎంత టైం అనేది తీసుకో, కానీ ఒక్కసారి లక్ష్యం ఏర్పరచుకున్నాక దాన్ని సాధించే వరకు పట్టు వదలకుండా విశ్రమించు. Until you reach your goal. లక్ష్యం ఏర్పాటు చేసుకోవడానికి ఒక రెండు రోజులు లేట్ కావచ్చు, ఒక వన్ ఇయర్ వరకు లేట్ కావచ్చు, బట్ ఒక్కసారి లక్ష్యం ఏర్పాటు చేసుకున్నాక దాన్ని సాధించే వరకు ఎక్కడా కూడా విశ్రమించకుండా శ్రమించు. ఖచ్చితంగా నువ్వు జీవితంలో ఏదో ఒక రోజు విజేతగా అవుతావు. ఇది ఫ్రెండ్స్ లక్ష్యం సంబంధించినటువంటివి. Next thank you very much to all. Please like, share, subscribe for more videos. ఇట్లా ప్రభుత్వ ఉద్యోగం సాధించడానికి సంబంధించి ప్రతిరోజు ఏదో ఒక వీడియోని చేస్తూ ఉంటా. Please like, share, subscribe our video videos. All the best for dear my dear aspirants.